Nisargadatta Maharaj ఇచ్చిన ప్రవచనాలను ఆధారం చేసుకుని వచ్చిన పుస్తకం I am that. దీని మీద రాస్తుంది the modern spiritual classic అని. నిజంగా ఎవరైనా ఆధ్యాత్మికతని అర్థం చేసుకోవాలి అంటే సాంప్రదాయానికి అతీతంగా, గురువుకు అతీతంగా, పద్ధతికి అతీతంగా, దేవుడికి అతీతంగా, విశ్వాసాలకు అతీతంగా ఉన్నది ఉన్నట్టు చూడడం. ఇది పుస్తకం ఒకసారి చదివితే ఉపయోగపడవచ్చు. సో ఇందులో చాలా ఇంట్రెస్టింగ్ కాంటెక్స్ట్లు ఉన్నాయి. ఏ ఆధ్యాత్మిక గురువైనా నిద్ర గురించి మాట్లాడవలసిందే. ఎందుకంటే నిద్ర యొక్క మూల స్థితి ఏదైతే ఉందో అది మెలకువలో అనుభవించడానికి మనిషి చేసే ప్రయత్నమే ఆధ్యాత్మిక ప్రయాణం అంతా. ఇంకా పద్ధతి గిద్దతి ఏదైనా కూడా అక్కడికి తీసుకురావడానికే. సో నిద్రలో నువ్వు అనుభవిస్తున్న స్థితి మెలకువలో అనుభవించేలా చేయని ఏ పద్ధతి అయినా దానికి ఏ అర్థము లేదు. సో ఒక చిన్న కాన్వర్జేషన్ ఉంది, short conversation, awareness and consciousness, ఎరుక మరియు చైతన్య స్థితి, వీటి గురించి నిద్రకు సంబంధించి ఒక డిస్కషన్ బిట్వీన్ మహారాజ్జీ అండ్ ఒక క్వశ్చనర్, ఎవరో ఫారినర్. నేను అవి చదివి ఇంగ్లీష్లో దాన్ని తెలుగులో చెప్తాను, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఇంతమంది ఇన్ని ఆశ్రమాల చుట్టూ తిరుగుతున్నారు కదా, దానికి కారణం ఏమిటి అంటే ఏం తెలుసుకోవడానికి, ఏం అనుభవించడానికి, ఏదో అధివాస్తవిక విషయాలు తెలుసుకోవడానికా, లేదా మనిషికి సాధ్యంగానే ఏవో మిరాకిల్స్ పట్టుకొని వాటిని ఆధారంగా ఈగో బూస్టప్ చేసుకొని జీవించడానికా తెలియదు. సో ఈ చర్చ చాలా బ్యూటిఫుల్. సో క్వశ్చనర్ అడుగుతున్నాడు, what do you do when you sleep? మహారాజుని అడుగుతున్నాడు నిసర్గదత్తని, మీరు నిద్రపోయినప్పుడు ఏం చేస్తారు అన్నప్పుడు మహారాజ్ చెప్పాడు, Nisargadatta, I'm aware of being asleep. ఇందులో ఇతను చెప్పిందంతా నేను ఏకీభవిస్తున్నా. సరే, నా వ్యాఖ్య వేరే ఉండొచ్చు, బట్ ఏదేమైనా the core is the same. So నేను ఎరుకలో ఉంటాను నా నిద్రాస్థితి పట్ల అన్నాడు. అప్పుడు క్వశ్చనర్ అడిగాడు, is not sleep a state of unconsciousness? అంటే అది అచేతన స్థితి కాదా నిద్ర అనేది? అంటే మహారాజు చెప్పాడు, yes, I'm aware of being unconscious అన్నాడు. సో ఈ ఒక్క స్టేట్మెంట్తో కాన్షియస్నెస్, అన్కాన్షియస్, సబ్ కాన్షియస్నెస్ ఈ చర్చలన్నీ పడిపోతాయి. You may be subconscious or you may be unconscious, but you are aware of those two. So you are conscious of subconscious and unconscious. Super.
And when awake or dreaming? అంటే I'm aware of being awake or dreaming. So నేను నిద్రిస్తున్నప్పుడు కానీ మెలకువలో ఉన్నప్పుడు కానీ రకరకాల పనులు చేస్తున్నప్పుడు నేను ఎరుకలోనే ఉన్నాను. ఇది ఎప్పుడూ పోవడం లేదు, సత్యం అది. అప్పుడు అతను అడిగాడు, I do not follow, ఇది నాకు అర్థం కావట్లే. What exactly do you mean? నువ్వేమనుకుంటున్నావు అసలు, మీరేమంటున్నారు? Let me make my terms clear. By being asleep I mean unconscious. నిద్రించడం అంటే అచేతనమే. By being awake I mean conscious. మెలకువలో ఉండటం అంటే చైతన్యం. By dreaming I mean conscious of one's mind but not of the surroundings. అంటే నిద్రిస్తున్నప్పుడు ఇంతవరకు నీ ఎరుకుంటుంది. అప్పుడు మహారాజ్జీ చెప్పాడు, well, it is about the same with me. Yes, yet there seems to be a difference. నాలో కూడా అలాగే జరుగుతుంది. అది నేను కొంత వివరించే ప్రయత్నం చేస్తాను విత్ కొంచెం తేడాతో. In each state you forget the other two, while to me there is but one state of being. అంటే మామూలుగా ఎలా అయితే మెలకువలో ఉంటే ఎరుకలో ఉంటాం, మెలకువ లేకపోతే ఎరుకపోతుంది. ఇది జనరల్గా జరిగేది. కానీ నీలో ఎరుక స్థిరపడ్డ తర్వాత మెలకువలో ఉండు, నిద్రలో ఉండు, ఎరుక కొనసాగుతుంది. Including the transcending the three mental state of waking, dreaming and sleeping. అంటే కలలుగంటున్నప్పుడు, మెలకువలో ఉన్నప్పుడు, నిద్రిస్తున్నప్పుడు ఎరుక కొనసాగుతుంది అని చెప్తున్నాడు. అప్పుడు క్వశ్చనర్ అడిగాడు, do you see in the world a direction and a purpose? మరి ప్రపంచంలో ఏదైనా ఒక పర్పస్ ఉందా? ఏదైనా ఒక ఏమంటారు రీజన్ ఉందా ఈ రకరకాల పనులు చేయడం వెనుక? అప్పుడు మహారాజ్ చెప్తున్నాడు, the world is but a reflection of my imagination. నా ఊహకి సంబంధించిన ఒకానొక రిఫ్లెక్షన్ ఇది. What I want to be నేను ఇమాజిన్ చేశాను అండ్ దానికోసం ప్రయత్నం చేస్తున్నాను. అది వచ్చిన తర్వాత that is actually my imagination only. Maybe that transformed into any vision or a layout or whatever, but it begins with imagination. Whatever I want to see I can see. నేనేం చూడాలనుకుంటున్నానో చూస్తాను. But why should I invent patterns of creation, evolution and destruction? But నేనెందుకు ఇది క్రియేట్ చేయాలి? ఒకటి క్రియేట్ చేయాలి, ఒక దాన్ని కొనసాగించాలి, పెద్దగా చేయాలి, మళ్ళీ నాశనం చేయాలి. I do not mean them. The world is in me, the world is myself.
I am afraid of it and have no desire to lock it up in a mental picture. అంటే ఏమంటున్నాడు అంటే ఇది కూడా చాలా గంభీరమైన విషయం. ఇప్పుడు నా ప్రపంచం అంతా ఇది, ఈ బల్ల ఇది, ఆ మెట్రో పోతుంది, వీడు బాలాజీ తీస్తున్నాడు ఐప్యాడ్తో, అట్లాగే technology, rockets, mobiles, everything is the world. అది మనిషి యొక్క ఇమాజినేషన్ నుంచే వచ్చింది. ఇలా ఉంటే బాగుంటుందన్న ఆలోచన నుంచి ఇదంతా పుట్టింది. అలా ఉన్న తర్వాత చాలామంది దాన్ని వాడుకుంటున్నారు. ఫైన్. ఇప్పుడు మహారాజ్ అంటున్న విషయం ఏంటంటే, బయట ప్రపంచం ఒకటి ఉంది, బట్ అందులో నుంచి నా ఇమాజినేషన్కి మ్యాచ్ అయ్యే వాటిని నేను తీసుకుని నా మనోప్రపంచాన్ని ఏర్పాటు చేసుకున్నా. సో ఆ మనోప్రపంచం ఇరుక్కుపోకుండా ఉండడమే ఎరుక అంటున్నాడు. మళ్ళీ ఆ క్వశ్చన్ అడుగుతున్నాడు, okay okay okay, coming back to sleep, do you dream అని అడిగాడు. సరే, మళ్ళీ నిద్ర గురించి మిమ్మల్ని ప్రశ్నిస్తాను, మీరు కలలు కంటారా అంటే అతను చెప్పాడు, అఫ్ కోర్స్ కలలు కంటాను, కలలు వస్తాయి, కలలు కంటాను కాదు. So what are your dreams, మరి ఆ కలలు ఏమిటి? అప్పుడు మహారాజ్ చెప్పాడు, echoes of the waking state అన్నాడు. అంటే మెలకువలో ఉన్నప్పుడు ఏవైతే చూశానో వాటి యొక్క ప్రతిధ్వని. అండ్ your deep sleep అని అడిగాడు. The brain consciousness is suspended. ఆ డీపెస్ట్ స్లీప్లో ఆ బ్రెయిన్ యొక్క యాక్టివిటీ సస్పెండ్ అవుతుందని చెప్తున్నాడు. Are you then unconscious అన్నప్పుడు మహారాజ్ చెప్పిన ఈ మాట చాలా important. Yes, I'm unconscious of my surroundings అన్నాడు. There is consciousness but I'm unconscious. For example, if a person claims that I'm conscious అనగానే టు what extent అని వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు I'm conscious of my surroundings only. నేను కళ్ళు మూసుకున్నాను, now I'm conscious of only sounds. నేను మెల్లగా నిద్రిస్తున్నా, I'm conscious of my this table. ఇంకా డీప్ స్లీప్లోకి వెళ్ళా, I'm conscious of my hand. ఇంకా డీప్ స్లీప్లోకి వెళ్తే there is consciousness, ఎరుక ఉంది. ఇది సో క్లియర్. అంటే ఇది ఫిలసాఫికల్గా ఒకలా అర్థమవుతుంది, ప్రాక్టికల్గా ఇంకో విధంగా అర్థం కావచ్చు. Not quite unconscious అంటే మీరు అన్కాన్షియస్గా లేరా అప్పుడు? అప్పుడు మహారాజ్ మళ్ళీ రిప్లై చేస్తున్నాడు, I remain aware that I am unconscious. So నేను అన్కాన్షియస్గా ఉన్న విషయం పట్ల నేను ఎరుకతో ఉన్నాను, ఆ ఎరుక కొనసాగుతుంది. You use the words aware and conscious, are they not the same? ఎరుక మరియు చైతన్య స్థితి ఒకటి కాదా? అప్పుడు మహారాజ్ చెప్తున్నాడు, awareness is primordial, it is the original state, beginning less, ending less, uncaused, unsupported, without parts, without change. Consciousness is in the on contact. ఇది ఎగ్జాక్ట్ డెఫినేషన్ అవేర్నెస్కి. కానీ కాన్షియస్నెస్ అనగానే దేని పట్ల అని వస్తుంది. అవేర్నెస్ అనేది దేని పట్ల కాదు, ఉన్నది ఏది ఉందో దాని పట్ల. So that is just add continue, అది ఎప్పటి నుంచో ఉందని చెప్తున్నాడు. Okay, so consciousness is relative to its content. Subject object రెండు ఉంటాయి. Consciousness is always of something. Consciousness is partial and changeful. So awareness is total changeless. So consciousness అనేది కొన్ని విషయాల పట్ల ఉంటుంది మనకి, అంటే నీ దృష్టి పడడం. అవేర్నెస్ అంటే నీ అన్ని సెన్సెస్ పూర్తి యాక్టివ్గా ఉండి ఏది ఉందో దాని పట్ల సంపూర్ణంగా ఉంటుంది తప్ప చూసింగ్ ఉండదు. ఇది కూడా కరెక్ట్, చూసింగ్ ఉండదు అవేర్నెస్లో. How does one go beyond consciousness into awareness? మరి ఈ కాన్షియస్నెస్ అంటే which is limited, దాని నుంచి అవేర్నెస్లోకి ఎట్లా మనిషి వెళ్ళాలి? Since it is awareness that makes conscious possible. అంటే అవేర్నెస్ లేకుండా కాన్షియస్నెస్ ఉండదు అంటున్నాడు. There is awareness in every state of consciousness. అంటే ప్రతి కాన్షియస్ యాక్ట్లోనూ అవేర్నెస్ ఉంది. సో అవేర్నెస్ అనేది mother of everything, that is a foundation. దాని మీద చాలా జరుగుతాయి. Therefore the very consciousness of being conscious is already a moment of in awareness. Interest in your stream of consciousness takes you to awareness. It is not a new state. So రెండు ఒకటే, అంటే తల్లి పిల్లలాగా చూస్తే రెండు వేరువేరుగా కనిపిస్తున్నాయి, రెండింటి యాక్టివిటీస్ వేరుగా కనిపిస్తున్నాయి, బట్ కాన్షియస్నెస్ ఉన్నదే అవేర్నెస్ వల్ల, అదర్వైజ్ ఉండదు అంటున్నాడు. ఇక లాస్ట్ క్వశ్చన్, అంటే అవేర్నెస్ అనేది ఎగ్జిస్టెన్షియల్ అని చెప్తున్నాడు. It is not a new state. From the very beginning of your life you have it, but from the very beginning of your life you may not have consciousness. అది ఉంది, ఆ తర్వాత నువ్వు ఏదన్నా ఒక దాని వైపు చూసి దాంతో సంబంధం ఏర్పరచుకున్నప్పుడు కాన్షియస్నెస్ వస్తుంది అంటున్నాడు. ఫైనల్గా ఇలా చెప్తున్నాడు, it is once recognized as the original basic existence which is life itself and also love and joy. ఉత్త ఎరుకనే జీవితానికి సంబంధించిన అన్ని అర్థాల్ని, ఎగ్జాంపుల్ ఎరుక ఉంది, ఇప్పుడు నేను చెప్పే 9 విషయాలు ఉంది, అందులో సాక్షి, నిష్కామకర్మ, ఎరుక అనేది ఫౌండేషన్. ఇవన్నీ దాని క్వాలిటీసే. అందుకే నా నోట్స్ ఆఫ్ మిషన్లో ఒక చోటు రాసిన, ఎరుక is equal to Sakshi is equal to awareness, awareness కాదు, నిష్కామకర్మ is equal to సామరస్యం is equal to, అలా అనడానికి కారణం అది. The last question, since reality is all the time with us, what does self realization consist of? అంటే సత్యం మనలోనే నిరంతరం ఉన్నప్పుడు మళ్ళీ సత్యాన్వేషణ ఎందుకు? నిరంతరం పుట్టుకతోనే ఎరుక ఉన్నప్పుడు మళ్ళీ ఎరుక గురించి సాధన ఎందుకు అంటే, realization is but the opposite of ignorance. ఈ స్టేట్మెంట్ అర్థం చేసుకుంటే కూడా చాలా విషయాలు తెలుస్తాయి. ఇది అర్థం చేసుకునే కంటే ముందు let me throw an analogy. ఆ అనాలజీ ఏమిటంటే, ఒక వ్యక్తి అనారోగ్యంతో హాస్పిటల్కి పోయాడు. మెడిసిన్ ఇచ్చేది ఆరోగ్యానికా అనారోగ్యానికా అనేది ఒకసారి ఎవరి వాడు అడుక్కోండి. సో ఆరోగ్యం మొదటి నుంచి ఉంది, పుట్టుక నుంచి ఉంది, ఎప్పుడూ ఉంటుంది. అనారోగ్యం మధ్యలో వచ్చిపోతుంది. ఇప్పుడు అనారోగ్యం వస్తే మెడిసిన్ వేసేది ఆరోగ్యాన్ని క్రియేట్ చేయడానికి కాదు, అనారోగ్యాన్ని తీసేస్తే మిగిలింది ఆరోగ్యం. అట్లా మహారాజ్ అంటున్నాడు, realization is but the opposite. So you are not creating the awareness, you are not creating the realization, you are not creating the truth. So దానికి అడ్డు వస్తున్న వాటిని నువ్వు తీసేసే ప్రయత్నంలో ఈ సాధన వచ్చింది. So no one can create awareness, so no one can create nishkama karma in you, no one can create Sakshi in you. అవి ఆల్రెడీ ఉన్నాయి. అట్లాగే no one can create hunger in you, no one can create the ability to breathe in you. అట్లాగే no one can create witness in you, అవి ఉన్నాయి. అట్లాగే no one can create happiness, అంటే I mean to say bliss in you. ఎవరు నీలో ఓపికని క్రియేట్ చేయ, అవన్నీ ఎగ్జిస్టెన్షియల్ రియాలిటీస్. వాటికి అడ్డు వచ్చింది ఎందుకు? ప్రపంచం వల్ల. సో ఫైనల్గా ఏమంటున్నాడు, to know the self as the only reality and all as temporal and transient is freedom, peace and joy. It is very simple. Instead of seeing things as imagine, learn to see them as they are. అక్కడితో అయిపోయింది. ఏం చెప్తున్నాడంటే, ఏదైనా ఒక దాన్ని చూసినప్పుడు దానికి ఇమాజినేషన్ జోడించకుండా చూడవయ్యా, విషయాలు చాలా అర్థమైతే అంటున్నాడు. ఎప్పుడైతే ఉన్నది ఉన్నట్టు చూస్తావో నిద్రలో కూడా ఉన్నది ఉన్నట్టు చూడబడుతుంది. సో ఎవరైనా చదవాలనుకున్న ఆధ్యాత్మికతని, జీవితం మూలాన్ని అర్థం చేసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ చదవాలి ఒక్కసారి ఈ పుస్తకం. ఊరికే దీన్నే తెలుగులో కూడా వచ్చింది, నిసర్గదత్త. అలాగే I am that English version. ఇది వెరీ బ్యూటిఫుల్ బుక్. అంతే ప్రస్తుతానికి రీసరసవై.